కోరిన వరాలిచ్చే భోళా శంకరుడిగా, కోపం వస్తే త్రినేత్రంతో భస్మం చేసే ప్రళయ రుద్రునిగా, ప్రపంచాన్ని మింగేసే కాలకూట విషాన్ని గొంతులో దాచుకున్న నీలకంఠుడిగా, ఈశునిగా, సర్వేశునిగా, మహాదేవునిగా ఇలా ఎన్నో రూపాల్లో ఎన్నో పేర్లతో భక్తుల కష్ట సుఖాల్లో వెన్నంటే ఉంటాడు పరమశివుడు. అటువంటి పరమశివుడు పార్వతీదేవిని పెళ్లాడింది శివరాత్రి రోజునే. లింగ రూపంలో ఆవిర్భవించింది కూడా ఈ రోజే అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజుని మహాశివరాత్రిగా ఊరువాడ ఘనంగా జరుపుకుంటోంది. ఆ అర్ధనారీశ్వరుల ప్రేమ కథని, శివలింగ ఆవిర్భావ కథని మరొక్కసారి గుర్తు చేసుకుందాం. శివుడు మామూలు బట్ట కట్టడు, పామునే ఆభరణంగా ధరిస్తాడు. శ్మశానమే అతని నివాసం. పార్వతీదేవి హిమవంతరాజు కూతురు. అష్టైశ్వర్యాల్లో పుట్టి పెరిగింది. ప్రపంచంలోనే అందరికన్నా అందగత్తె. ఇలా ఏ విషయంలోనూ శివపార్వతులు సమానం కాదు. కానీ వాళ్ళ ప్రేమ కథ లోకానికే ఆదర్శమయ్యింది. ఆ అర్ధనారీశ్వరులు ప్రేమకే నిర్వచనం అయ్యారు. వీళ్ళిద్దరి బంధం జన్మ జన్మలది. పార్వతీదేవి మొదట దక్ష ప్రజాపతి కూతురు సతిగా పుడుతుంది. పుట్టుకతోనే శ్రీమంతురాలైన ఆమె శివుణ్ణి అమితంగా ప్రేమిస్తుంది. మనసా వాచా ఆరాధిస్తుంది. ఎన్నో కష్టాల్ని అధిగమించి శివుణ్ణి పెళ్లాడుతుంది కూడా. కానీ శ్మశానమే ఇల్లుగా చేసుకున్న శివుణ్ణి సతి పెండ్లాడటం నచ్చదు దక్షుడికి. దాంతో సతి ముందే శివుణ్ణి అవమానిస్తాడు. అది భరించలేని సతి తన శరీరాన్ని, లోకాన్ని విడిచి వెళ్ళిపోతుంది. మళ్ళీ శివుణ్ణి చేరుకోవడానికి హిమవంతుడి కూతురు పార్వతిగా జన్మనిస్తుంది. ఈ జన్మలోనూ ఇద్దరు ఆస్తిపాస్తులు, అందం ఇలా ఎందులోనూ ఒకటిగా లేరు. అయినా సరే శివుడి మనసు నచ్చి తల్లిదండ్రులను ఒప్పించి శివుడి కోసం ఘోర తపస్సు చేస్తుంది పార్వతి. అది మెచ్చిన శివుడు మహాశివరాత్రి రోజే పార్వతీదేవిని పెళ్లాడతాడు. అందుకే ఈరోజు ప్రతి శివాలయంలో శివపార్వతులకి ఘనంగా పెళ్లి చేస్తారు. ఇక శివరాత్రి గురించి మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. శివుడు లింగ రూపంలో ఆవిర్భవించింది కూడా ఈ రోజే అని శివపురాణం చెబుతుంది. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అన్న వాదన మొదలైందంట. వాళ్ళ గర్వాన్ని పోగొట్టడానికి శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడట. ఆ లింగం ఆది అంతం తెలుసుకోగలిగిన వాళ్లే గొప్పవాళ్లని బ్రహ్మ విష్ణువులకు చెప్తాడట శివుడు. అప్పుడు ఆ లింగ రూపంలో మూలస్థానం చూసేందుకు విష్ణువు వరాహ రూపంలో కిందకి, అంతిమ స్థానం చూసేందుకు బ్రహ్మ హంస రూపంలో పైకి ప్రయాణించారు. కానీ ఎంత వెతికినా ఫలితం కనిపించలేదు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుడి గొప్పతనాన్ని తెలుసుకుంటారు. మాఘ బహుళ చతుర్దశి నాడే ఈ మహాలింగం ఉద్భవించింది. అందుకే అది మహాశివరాత్రి పర్వదినమైందని చెబుతారు.
బిల్వ పత్రాలంటే శివుడికి మహా ఇష్టం. శివుడు అభిషేక ప్రియుడు. నెత్తిన కొన్ని నీళ్లు పోసినా సంతోషిస్తాడు. అందుకే ఈరోజు శివుడికి భక్తులంతా అభిషేకాలు చేస్తారు. బిల్వ దళాలను సమర్పించి అష్టోత్తర శతనామ సహస్రనామార్చనతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున ఉపవాసం, జాగరణ చేస్తే సకల పాపాలు పోతాయనేది భక్తుల నమ్మకం. రాత్రంతా శివ పూజలు, అభిషేకాలు, అర్చనలు, శివలీలా కథా పారాయణాలు జరుపుతారు. అన్ని శివక్షేత్రాలలో ఈ ఉత్సవం గొప్పగా జరుగుతుంది.